Welcome to our channel. ఆఫీస్లో సిద్ధార్థకు ఊహించని షాక్ ఇచ్చినరాజ్, గతం గుర్తుకు రావడంతో ఆనందంలో కావ్య. అసలు ఇదంతా ఎలా జరిగిందో ఏంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్తే ఆఫీస్లో అందరినీ కూడా రాజ్ భయపెట్టేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే కరెక్ట్గా ఇంకా పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంకా కావ్య వచ్చి క్లాప్స్ కొడుతుంది. క్లాప్స్ కొట్టేసరికి ఇంకా రాజ్ కొంచెం షాక్ అవుతాడు. అయ్యో అదేంటి అప్పుడే కళావతి గారు వచ్చేసారు, ఆ అయినా పర్వాలేదు, ఆవిడ ముందే మన పర్ఫార్మెన్స్తో ఇరగదీసేద్దాం అని చెప్పేసి ఇంకా తనలో తానే అనుకుని ఇంకా భయపెట్టేస్తూ ఉంటాడు. భయపెట్టేస్తూ ఉండేసరికి ఇంకా అందరినీ ఏమో ఇంకా క్లాప్స్ కొట్టేసి వచ్చి, అబ్బబ్బా మీరు మామూలు బాస్ కాదండి, అసలు ఎంప్లాయీస్తో ఇంత బాగా ప్రాంక్ చేయగలరని నాకు అస్సలు అనుకోలేదు. మీరంటే ఏదో అనుకున్నాను కానీ మీరంతా అసలు ఇంత బాగా పర్ఫామ్ చేస్తారు అనుకోలేదు అని చెప్పేసి ఇంకా అలా అనేసరికి ఇక అప్పుడు స్టాఫ్ అందరూ ఏమో కన్ఫ్యూజన్గా చూస్తూ ఉంటారు. ఏంటి అందరూ కన్ఫ్యూజన్తో చూస్తున్నారు, ఇదంతా నిజం అనుకుంటున్నారా, ఇదంతా ప్రాంక్ చేస్తున్నారు, ఆఫీస్లో స్టాఫ్ అందరినీ అలర్ట్ చేయడానికి రాజ్ సార్ చేస్తున్న ప్రాంక్ ఇది అని చెప్పేసి ఇంకా కవర్ చేసిద్ది. ప్రాంక్ ఏంటి, ప్రాంక్ కాదు, నేను నిజంగానే భయపడుతున్నాను అని చెప్పి అనేసరికి చాలు సార్ ఇక ఓపెన్ అయిపోయాను కదా, సరే ఇక వదిలేయండి, మీరు అందరూ వెళ్ళి వర్క్స్ చేసుకోండి, శృతి నువ్వు కూడా వెళ్ళి వర్క్ చేసుకో అని చెప్పేసి అన్న తర్వాత, ఏంటి కళావతి గారు మీరు ఇలా చేశారు, అసలు నేను అందరినీ కూడా భయపడుతున్నాను అనుకున్నాను, మీరు అలా చేయడం నాకేం నచ్చలేదు అని చెప్పి అనేసరికి, ఏంటండి ఏంటి అసలు మీరేమనుకుంటున్నారు, నేను రేపు కదా మిమ్మల్ని తీసుకొద్దాం అనుకున్నాను, వితౌట్ నాలెడ్జ్ ఆఫీస్లోకి వస్తే ఖచ్చితంగా కష్టం అవుతుందని మీకు తెలీదా అని చెప్పేసి ఇంకా కంగారు పెట్టేస్తూ ఉంటుంది. ఏమైంది, నేను బాగానే మేనేజ్ చేస్తున్నాను కదా, మీరు కూడా చూసారుగా ఎంత బాగా పర్ఫామ్ చేశాను అని చెప్పి అనగానే అగౌరించారులేండి. అసలు మీరు కానీ కొంచెం టంగ్ స్లిప్ అయి ఉంటే ఈ పాటికి మీరు అసలు బాస్ కాదని తెలిసిపోయేది అని చెప్పి అనేసరికి, ఏమో అండి మీరు అసలు ఏమనుకుంటున్నారో నాకు తెలీదు, సరే సరే ముందు ఇక్కడ కాదు మనం ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పేసి బలవంతంగా తీసుకుని వెళ్ళిపోద్ది. ఇక రాజు డల్గా డ్రైవ్ చేస్తుంటే, ఏంటి మిమ్మల్ని ఆఫీస్ నుంచి తీసుకొచ్చేసానని కోపంగా ఉందా? కోపం కాదు, చాలా బాధగా ఉంది, మీరు ఇలా చేయడం నాకేం నచ్చలేదు కళావతి గారు, అసలు మీరెందుకు ఇలా చేశారు, నేను ఇంకా వాళ్ళందరినీ కూడా భయపెట్టేస్తున్నాను అని చెప్పి అనేసరికి, అట్లా కాదు రామ్ గారు, రేపు ఆఫీస్లో అందరికీ కూడా మీరంటే ఏంటో తెలియాలి కదా, అలా తెలియాలి అంటే ఈరోజు కాన్ఫిడెంట్గా మీరు అన్ని విషయాలు తెలుసుకోవాలి కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు ఇంకా అంటూ ఉంటుంది. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక అప్పుడే ఇంకా స్వప్న అలాగే అప్పు రాహుల్ని ఇంకా అందరి ముందు నించోబెడతారు దోషిలాగా. ఇక నించోబెట్టి అసలు నీ కొడుకు ఏం చేశాడో తెలుసా అని చెప్పి రుద్రాణిని తిడతా ఉంటుంది. నీకెప్పుడు నా కొడుకు మీద పడి ఏడవడమే కదా, ఏం చేశాడో చెప్పు నువ్వే అని చెప్పి అనేసరికి, ఆ దరిద్రాన్ని నేను చెప్పలేనులేండి, మీ కొడుకుని అడిగి తెలుసుకోండి అని చెప్పి అనేసరికి ఇంట్లో వాళ్ళందరూ కూడా తిడతారు. ఏం చేసావురా రాహుల్, అసలు నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయడం మానవా అని చెప్పేసి అనేసరికి, ఎందుకు నానమ్మ అలా అంటారు, నేనేం చేయలేదు అని అంటే, ఏం చేయలేదా, ఇదిగో నా ఏడు వారాల నగలు తీసుకెళ్ళి ఈడి గర్ల్ ఫ్రెండ్కి ఇచ్చాడు అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు.
నేను నమ్మను, నువ్వు ఎప్పుడు నా కొడుకు మీద ఏదో ఒక నిందలు వేయడానికి చూస్తూ ఉంటావు, అందుకే నేను నిన్ను నమ్మను అని చెప్పేసి ఇంక రుద్రాణి అంటది. ఇదిగో ఇది చెప్తే నమ్ముతారా అని చెప్పి అప్పు ఆ అమ్మాయిని తీసుకొచ్చిద్ది. తీసుకురాగానే ఇంకా చెప్పిద్ది, అవును నా మీద ప్రేమ ఉంది అది ఇది అని చెప్పేసి నాకు ఇలా నగలిచ్చాడు, అంతేకాదు అక్కడితో ఆగలేదు, ఈరోజు డాక్యుమెంట్స్ కూడా ఇవ్వడానికి ట్రై చేశాడు అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. అసలు నీకు ఇదేం పోయే కాలంరా, ఎందుకురా ఇలా మారిపోతున్నావు, ఇంకా ఇంకా ఎన్నో దుర్మార్గాలు చేస్తున్నావు అని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరూ పెద్దవాళ్ళందరూ తిడతారు. తిట్టేసరికి ఇంకేం మాట్లాడకుండా అలాగే మౌనంగా ఉంటాడు. ఇక ఆ తర్వాత ఇంకా అమ్మాయి అయితే వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన తర్వాత అసలు రాహుల్కి ఈ స్వేచ్ఛ ఎక్కువైపోవడం వల్ల, డబ్బు ఎక్కువైపోవడం వల్ల ఇలాంటి పనులు చేస్తున్నాడు, అసలు వాడికి ఇక నుంచి డబ్బులు ఇచ్చే ప్రసక్తే లేదు, ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా ఇంకా పాకెట్ మనీ ఇవ్వకూడదు అని చెప్పేసి ఇంకా పెద్ద ఆవిడైతే కండిషన్ పెట్టింది. పెట్టేసరికి ఒక్కసారిగా ఇంకా రాహుల్ షాక్ అయిపోతాడు. ముఖ్యంగా రుద్రాణి, నువ్వు నీ కొడుక్కి డబ్బులు ఇచ్చినట్లు తెలిస్తే నీకు కూడా డబ్బులు ఖర్చు చేయడం జరుగుతుంది, గుర్తుపెట్టుకో. రాహుల్ ఇక మీదట ఇంట్లో పనులు చేస్తూ ఉండాలి, అప్పుడే వాడు మారాడని తెలిసిన తర్వాతే నేను డబ్బులు ఇస్తాను, లేకపోతే ఇచ్చే ప్రసక్తే లేదు అని చెప్పి గట్టిగా అనేసరికి ఇంకా అప్పుడు ఇక కామ్ అయిపోతారు. ఇక అందరూ ఎవరి కాళ్ళకి వెళ్ళిపోతారు. రాహుల్ రామ్ ఇంకా కావ్య ఇద్దరు కూడా వచ్చేస్తారు అప్పటికే. ఇక వచ్చేసిన తర్వాత ఇదంతా చూసి చి ఇబ్బో ఏదో అనుకున్నాను కానీ మంచి కళాపురుషుడు అనమాట మన రాహుల్ అని చెప్పేసి కావ్యతో అంటూ ఉంటాడు రాజ్. ఇక చాలే మీరు ఆగండి అని చెప్పేసి కామ్ చేస్తుంది. ఇక తర్వాత అందరూ వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా రాహుల్ ఏమో అలా నుంచుంటాడు. రామ్ వచ్చి, అబ్బో ఏంటి బ్రదర్, అసలు మేము ఒక్కళ్ళతోనే ఎలా వేగాలా అని చేస్తుంటే నువ్వు మాత్రం ఇద్దరిద్దరిని ముగ్గురుగ్గురిని భలే మెయింటైన్ చేస్తున్నావే, అలా ఎలా కుదురుతుంది చెప్పు నీకు అని చెప్పేసి ఇంకా అలా అలా అంటూ ఉంటే ఇక చాలే పదండి అని చెప్పేసి తీసుకెళ్ళిపోద్ది రాజుని. ఇక రుద్రాని ఏమో కొట్టిద్ది రాహు రాహుల్ని. అసలు నీవు మారవ్వా, ఇంతలాగా ఎలా చేస్తున్నావురా, ఎందుకురా నా పరువు తీస్తున్నావు, నీకు అసలు ఆ ఆఫీస్కి ఎండీ అయ్యే పోలికలు ఒక్కటి కూడా లేదు, ఇప్పుడేమో పాకెట్ మనీ కూడా పోగొట్టుకున్నావు, ఇక ఇంట్లో పనులు చేసుకుంటూ మూలన కూర్చోవాల్సిందే మనం, అది ఇది అని చెప్పి బాధపడుతుంది. ఇక మరోపక్క రాజేమో ఇంకా సరే అయితే నేను బయలుదేరుతున్నానండి అని చెప్పి అనగానే, ఎక్కడికి వెళ్ళేది, కుదరదు, ఆఫీస్కి సంబంధించిన ఎంట్రీస్ మొత్తం డేటా అంతా కూడా తెలుసుకోవాలి కదా, సో ఈరోజు నైట్ మీరు నాతోనే ఉంటున్నారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అన్న తర్వాత ఇంకో సిగ్గుపడిపోతాడు. సరే తప్పకుండా ఉంటానని చెప్పేసి అంటాడు. కావ్య వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఓ మెలికలు తిరిగిపోతుంటే అపర్ణ అలాగే పెద్ద ఆవిడ వచ్చి, ఏంటి మనవడా ఓ మెలికలు తిరిగిపోతున్నావు కొత్త పెళ్లి కొడుకులాగా, ఏంటి విషయం అని చెప్పి అనగానే, ఈ రోజు రాత్రంతా నన్ను కళావతి తన పక్కనే ఉంచుకుంటానంది, ఏదో ఒక టైంలో నా ప్రేమ గురించి చెప్తాను కదా అని చెప్పేసి ముసిముసులు నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వీళ్ళిద్దరేమో మాట్లాడుకుంటారు, ఆ పని రాక్షసి వీడిని ఈ రోజు రాత్రికి పిండేస్తుందని తెలియక పాపం ఇలా ముసుముసు నవ్వులు నవ్వుకుంటున్నాడు, తెలుస్తుందిలే ఇవాళ అని చెప్పేసి వీళ్ళిద్దరు నవ్వుకుంటారు. ఇక తర్వాత యామినికి ఫోన్ చేసి, యామిని ఇట్లా నేను నైట్కి రాను అని అంటే, ఏ ఏమైంది బాబా, పర్సనల్స్ కూడా షేర్ చేసుకోవట్లేదు అది ఇది అని చెప్పి అనేసరికి, అదేం లేదు యామిని, నేను అంతా కూడా సెట్ చేసుకున్నాను. మన కళావతి గారు ఉన్నారు కదా, వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాను. తర్వాత వాళ్ళ ఆఫీస్లో ఏదో పని ఉందంట, అందుకే హెల్ప్ కావాలని అడిగితే దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుంటున్నాను. అదే వాళ్ళ ఎండీగా యాక్ట్ చేయడానికి వెళ్తున్నాను అని చెప్పి అనేసరికి సరే అని చెప్పి ఫోన్ పెట్టేసింది. బావా రేపటితో నీ చాప్టర్ క్లోజ్, ఆ కళావతితో ఎలా తిరుగుతావో నేను చూస్తాను అని చెప్పి తనలో తానే అనుకుంటా ఉంటుంది. ఇక మరోపక్క నెక్స్ట్ ఎపిసోడ్లోనేమో ఇంకా సిద్ధార్థ్ అలాగే స్టాఫ్ మీటింగ్ అంతా ఉంటుంది. అలాగే బోర్డ్ మీటింగ్ కూడా జరుగుతూ ఉంటుంది. రాజేమో పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటాడు. ఇక అన్ని డీటెయిల్స్ చెప్తాడు. కానీ ఇంకా సిద్ధార్థ్ అంటాడు, ఈ కంపెనీకి మేము ఎండీని చేంజ్ చేయాలనుకుంటున్నాం. ఈ విషయంలో మాకు కొన్ని క్లారిటీస్ కావాలి. ఎందుకంటే మీరు ఎండీగా ఉండాలి అంటే గతంలో జరిగిన విషయాలు ఏమైనా మీకు గుర్తుండాలి కదా అని చెప్పి అనేసరికి ఇంకా జింబాబ్వే దేశానికి పంపించాల్సిన ఇంపోర్ట్ మెటీరియల్ అంతా కూడా పంపించింది అప్పుడు మన కంపెనీయే. ఈ విషయం మన నలుగురికి మాత్రమే తెలుసు, మీకు, మీ నాన్నగారికి, నాకు, మా తాతయ్య గారికి, ఇంకా ఎవరికి ఈ విషయాలు తెలియదు అని చెప్పేసి షాక్ ఇస్తాడు. దాంతో ఇంకా ఇంకా సిద్ధార్థ్ అయితే చాలా షాక్ అయిపోతాడు. ఇదేంటి రాజ్ గతం మర్చిపోయాడని యమని చెప్పింది కదా, ఈ కంపెనీని నేనే టేక్ ఓవర్ చేసుకోవచ్చు అని చెప్పింది, బట్ ఇప్పుడేంటి ఇలాగా షాక్ ఇచ్చాడు అంటే రాజ్కి గతం గుర్తుకుందా అని చెప్పేసి ఇంకా తనలో తనే అనుకుంటా ఉంటాడు. ఇక అలాగా పాత విషయాలన్నీ కావ్యకు కూడా తెలియని విషయాలన్నీ చెప్పడంతో ఇక అప్పుడు కావ్య కూడా ఇదంతా విని ఒక్కసారిగా షాక్ అయిపోద్ది. ఏంటిది, ఈ విషయం నాకు కూడా తెలియదు కంపెనీ గురించి, అట్లాంటిది ఈయనకి ఎలా తెలిసింది అంటే ఈయనకి గతం ఏమైనా గుర్తుకొచ్చేసిందా, ఖచ్చితంగా ఏదో జరుగుతుంది అని చెప్పేసి తనలో తనే అనుకుంటా ఉంటుంది. ఈలోపు సిద్ధార్థ్ ఇంకా లిటికేషన్స్ పెడుతూ ఉంటాడు. ఇక డిజైన్స్ గురించి కూడా కొన్ని క్వశ్చన్స్ అడుగుతాడు. అలాగే డిజైన్స్ కూడా ఇక నువ్వే వేయాలి, నువ్వు వేసిన డిజైన్స్ గురించి నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయాలి అని చెప్పి అనేసరికి మొత్తం డిజైన్స్ అన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. కంపెనీ గురించి అంతా చెప్తాడు. ఇంకా ఇంతే చాలా సిద్ధార్థ్, నీకు నేను ఎండీ అవ్వడానికి నా పాత విషయాలన్నీ నువ్వు కలెక్ట్ రీకలెక్ట్ చేయడానికి అసలు సంబంధం ఏమిటో నాకు అర్థం కావట్లేదు. బట్ గురు గుర్తుపెట్టుకో ఒకటి, నువ్వు ఖచ్చితంగా ఏదో అనుకుంటున్నావు, కానీ ఈ విషయంలో నేను ఎట్టి పరిస్థితుల్లోనూ తగ్గే ప్రసక్తే లేదు. ఈ కంపెనీని నా కుటుంబం తరతరాలుగా ఎంతో బాధ్యతతో మోస్తుంది. అలాంటిది ఈ రోజున నా వల్ల నా కుటుంబానికి ఎటువంటి నెగిటివిటీ రాకూడదు. అందుకే ఈ విషయంలో నేను చాలా జాగ్రత్తగా ఉంటాను. నీకు ఆ విషయం కూడా తెలుసు. డిజైన్స్ విషయంలో, క్లయింట్స్ విషయంలో, ఇంకా ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ ఇలా ప్రతి ఒక్క విషయంలో కూడా నేను అన్ని జాగ్రత్తలు తీసుకుంటాననే సంగతి నీకు తెలుసు కదా. అయినా కూడా నువ్వు ఇట్లా కావాలని చేస్తున్నావంటే నీవు ఇంటెన్షనల్గా చేస్తున్నట్లు అనిపించట్లేదు. చెప్పు, ఏ వేరే ఇంకేదైనా ఇంటెన్షన్ ఉందా అని చెప్పేసి అనేసరికి ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతాడు. షాక్ అయిపోయేసరికి ఏ నువ్వు యామినితో కలిసి చేతులు కలిపి నా పరువుని కావ్య పరువుని తీయాలనుకుంటున్నావు కదా అని చెప్పేసి అనేసరికి ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోద్ది. రాజ్ అనగానే అవును రాజ్నే, స్వరాజ్నే, ఈ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఏకైక ఎండీని, ఇక మీదట కూడా ఎప్పటికీ అని చెప్పి అనగానే ఇక ఈ లోపు కావ్య వచ్చింది.
సిద్ధార్థ్ ఏమో వెళ్ళిపోతాడు. కావ్య వచ్చేటప్పటికి ఇంకా ఒక్కసారిగా ఏంటి కావ్య అలా చూస్తున్నావు అని చెప్పి అనగానే, ఏం లేదు మీరు రామ్ గారు కదా అని చెప్పి అనగానే, కాదు కావ్య నేను రాజునే, ఎప్పుడో విషయం తెలుసుకున్నాను. కాకపోతే ఇదిగో ఈ కంపెనీని టేక్ ఓవర్ చేసుకోవడానికి ఇలా గుంట నక్కల్లాంటి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు కదా, అందుకే వాళ్ళ దృష్టిలో పడకుండా ఉండాలంటే నేను రామ్లాగానే యాక్ట్ చేయాలి అనుకున్నాను. అందుకే యామిని దృష్టిలో కూడా నేను రామ్లానే ఉన్నాను. అందుకే వాళ్ళు నన్ను లైట్ తీసుకున్నారు. ఈరోజు మొత్తం విషయం పీక్ స్టేజ్లో ఉంది కాబట్టి విషయాన్ని బయట పెట్టాను అంతే అని చెప్పేసి అనగానే ఏమండి అని చెప్పేసి దగ్గరకు వచ్చింది. ఇక దాంతో ఇద్దరు హ్యాపీగా కలుసుకుపోతారు. ఇక రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరిగిపోతుంది. ఇలాగే జరగాలని.